Welcome to Haripriyas Media. Nandamuri Balakrishna అంటే రికార్డులకు రివార్డులకు కేర్ ఆఫ్ అడ్రస్ లాంటివాడు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎన్టీఆర్ కొడుకుగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన balakrishna తనకంటూ ఒక ప్రత్యేకమైన మార్కును ఏర్పాటు చేసుకుని ఊరమాస్ హీరోగా పేరు తెచ్చుకున్నాడు. ఆయన కెరియర్లో ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్లు, ఇండస్ట్రీ హిట్లు ఉన్నాయి. కానీ ఎన్ని హిట్స్ ఉన్నప్పటికీ narasimha naidu చిత్రాన్ని మాత్రం వాళ్ళు మర్చిపోలేరు. అప్పట్లో భారీ అంచనాల నడుమ విడుదలైన ఈ సినిమా మొదటి ఆట నుండే సూపర్ పాజిటివ్ టాక్ని సొంతం చేసుకుని బాక్సాఫీస్ వద్ద రికార్డుల మూత మోగించి ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్ని అందుకున్నాడు. tollywood లో ఈ సినిమా అప్పట్లో మొట్టమొదటి ఇరవై కోట్ల రూపాయల షేర్ సినిమాగా చరిత్ర సృష్టించింది. అయితే ఈ సినిమా ఒక థియేటర్లో మాత్రం ఎప్పటికీ చెరిగిపోని రికార్డుని నెలకొల్పింది. ఇక అసలు విషయానికి వస్తే కామవరపు కోట అనే మారుమూల పల్లెటూరులో ఈ చిత్రం ఏకంగా వంద రోజులు పూర్తి చేసుకుని చరిత్ర సృష్టించింది. ఆ థియేటర్లో ఈ సినిమా కేవలం పది రూపాయల టికెట్ రేట్స్ మీదే నడిచింది. ఆ పది రూపాయల టికెట్స్తోనే ఈ సినిమా ఆ థియేటర్లో దాదాపుగా పది లక్షల రూపాయల గ్రాస్ని రాబట్టిందట. ఇది అప్పట్లోనే కాదు, ఇప్పటికీ కూడా ఆల్ టైమ్ రికార్డ్ అనడంలో ఎలాంటి సందేహం లేదు. పది రూపాయల టికెట్ రేట్స్ మీదే అప్పట్లో పది లక్షల రూపాయల గ్రాస్ని రాబట్టిందంటే ఇప్పటి టికెట్ రేట్స్ ప్రకారం ఎంత వసూలు రాబట్టి ఉండొచ్చో మీరే ఊహించండి. బాలయ్య నటించిన చాలా సినిమాల వరకు ఇలాగే సింగిల్ స్క్రీన్ థియేటర్స్లో ప్రభంజనం సృష్టించాయి. సింహ, లెజెండ్ మరియు అఖండ వంటి చిత్రాలకు కూడా ఇలాంటి అన్బీటబుల్ రికార్డ్స్ ఏర్పడ్డాయి. ఇప్పటికీ ఈ రికార్డ్స్ దరిదాపుల్లోకి కూడా ఏ హీరో రాకపోవడం విశేషం. ప్రస్తుతం బాలయ్య ఉన్న ఫామ్లో మళ్ళీ ఆ రికార్డ్స్ని ఆయనే బద్దలు కొట్టుకునే ఛాన్స్ ఉందని ట్రేడ్ పండితులు చెప్తున్నారు.